అందరికీ నమస్కారం అండి. నేను మీ kaagada Vinay మాట్లాడుతూ ఉన్నాను. మొన్నగా వీడియో చేశా, అప్పుడు వెల్ఫేర్ ఇప్పుడు ఉపకారని ఒక వీడియో చేశా. అంటే గతంలో వెల్ఫేర్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించి మాజీ ఎమ్మెల్యే, వైసీపీ మాజీ ఎమ్మెల్యే మల్ల విజయప్రసాద్ గారు ఇప్పుడు yupakar trust పేరు మీద ఉన్న kancharla atchutarao గారికి సంబంధించిన కొన్ని ఇష్యూస్ కంపారిజన్ చేస్తూ ఒక వీడియో చేశా. వీడియో చేస్తే ఇంకా ఆపేద్దాం అనుకున్నా, ఎందుకంటే నాకు ఇంక అదే పని, ఒక్కొక్కరు మీద 10 వీడియోలు 5 వీడియోలు చేయాల్సిన అవసరం కూడా మనకు లేదు. కాబట్టి ఏదో మనకి తెలిసిన, నా ఒక సీనియర్ జర్నలిస్ట్గా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలన్నది ప్రతి ఒక్క జర్నలిస్టు తాలూకా ఇది. కాబట్టి ప్రతి ఒక్కడు వాడికి సంబంధించిన వీడియోలు ఏవో చేస్తూ ఉంటాడు, ఒక వార్త పెడతా ఉంటాడు. సరే, అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఈ yupakar trust kancharla atchutarao దగ్గర ఎవడో ఉన్నాడు అంటాడు, పేరేం పేరు ఇది, సుధీర్. ఆడేమో నా గురించి ఎంక్వైరీ చేస్తున్నాడంట. అసలు ఈ వినయ్ ప్రకాష్ ఎవడు, వినయ్ ఏంటంటే, ఒరే పిచ్చి నా కొడుక, ఒరే కొరనా కొడక గుంటడా, రే రే సుధీర్, నా ముక్కులో వెంట్రుకతో సమానం రా నువ్వు పిచ్చి నా కొడక. నా గురించి ఎంక్వైరీలు చేయడాలు, నా గురించి కొంచెం అటు ఇటు మాట్లాడడం చేసావు అనుకో పిచ్చి నా కొడక, నీ వయసు ఎంతరా? అసలు అచ్యుతరావు గారి పేరు అడ్డం పెట్టుకొని ఎన్ని బిల్డింగ్లు కట్టావు, ఏం వ్యాపారాలు చేస్తున్నావు, నీ 3 అంతస్తుల బిల్డింగ్ 2 అంతస్తుల బిల్డింగ్ ఎక్కడరా, నువ్వు ఏం ఉద్యోగం చేస్తున్నావురా, ఇలాంటివన్నీ కూడా బయటికి రావాల్సి వస్తాయి. దానికి తోడు నువ్వు ఓవర్ యాక్టింగ్ చేసేసి అచ్యుతరావు దగ్గర ఏదో మెహర్బానీ కోసం చేసావు అనుకో, అచ్యుతరావు తాలూకా బొక్కలు కూడా చాలా ఉన్నాయి, ప్రతిరోజు బయటకు వస్తాయి. నా గురించి నీకు తెలియదేమో, బచ్చాగాడివి, బాల బచ్చాగాడివి, ఎవరినైనా అడుగు చెప్తారు. 30 సంవత్సరాలుగా విశాఖపట్నంలో Karem Vinay Prakash అన్నవాడు ఎవడు, రాజకీయంగా కానీ, సాంస్కృతిక విభాగంలో కానీ, జర్నలిస్టుగా కానీ, దళిత ఉద్యమాల్లో కానీ ఎవరిని అడిగినా విశాఖపట్నంలో ఏ మూలకి వెళ్ళినా వినయ్ ప్రకాష్ గారి పేరు చెప్తారు. అర్థమవుతుందా? నువ్వేదో పెద్ద పుడింగిలాగా ఆయన వెనక మరే ఆర్మీ లేంద్ర ఆర్మీ, కంచర్ల ఆర్మీ, అరే మీరే దేశానికి సేవ చేస్తున్నారా? మన బతుకులే బినామీ బతుకులు, మనమే ఎవడికో ఒకడు బినామీగా ఉంటూ బతికేస్తా ఉన్నాం. ఆడి దగ్గర 10 లక్షలు తీసుకుంటాం, ఇక్కడ కార్యక్రమం చేస్తాం, ఇక్కడ ఏదో కార్యక్రమం చేస్తాం, 1,00,000 రూపాయలు ఇస్తూ ఉంటాం, ఫోన్లు ఎత్తాం. ఇలాంటి బొక్కలు మన దగ్గరే 100 బొక్కలు ఉన్నప్పుడు మన దగ్గరే 100 బొక్కలు ఉన్నప్పుడు మనం ఇంకా కెలుక్కోకూడదు. అందున పిచ్చి నా కొడుకుని వినయ్ ప్రకాష్ అన్నవాడు పిచ్చి నా కొడుకు అన్న సంగతి విశాఖపట్నంలో ప్రతి ఒక్కడికి తెలుసు. కెలికే కొద్దీ తవ్వుతూ ఉంటాం మీ బొక్కలు. అరే సుధీర్గా నీకే చెప్తా ఉన్నాను, ఎక్స్ట్రా దొబ్బకు. నేను ఇప్పుడు చెప్తా ఉన్నాను, నేను మురళీనగర్లో ఉంటా, మురళీనగర్లోనే ఉంటాను. నేను ఉండేది విశాఖపట్నంలో ఉన్న ప్రతి ఒక్క కళాకారుడికి తెలుసు. Uttarandhra cinema directors association founder సెక్రటరీని నేను. మీరు సినిమా రంగానికి రాకముందే నేను నిర్మాత, దర్శకుడిని, నటుడిని రా. 30 సంవత్సరాలుగా, 15 సంవత్సరాలుగా నేను నిర్మాతగా, దర్శకుడిగా ఉంటూ 2 నంది అవార్డులు గవర్నమెంట్ నుండి తెచ్చుకున్న. మనలాగా తిరుపతిలోనూ ఇంకో దగ్గర డబ్బులు ఇచ్చి కొనుక్కున్న అవార్డులు కాదురా రే. అర్థమవుతుందా? ఇంక ఇది కాకుండా జర్నలిస్ట్ ఫారమా? రే, జర్నలిస్టు కానివాడు కూడా జర్నలిస్ట్ ఫారాలు పెట్టేసి వెల్ఫేర్ అసోసియేషన్ పెట్టొచ్చా? మన ఎవడో పాపం కష్టంలో ఉన్న జర్నలిస్ట్కు 10,000 5,000 ఇచ్చేసి మన యూనియన్లు పెట్టి మనం చేసి ఇన్ని రకాలు పెడుతున్నాం అంటే మన దగ్గర ఎన్ని బొక్కలు ఉన్నాయి? సో ఈ బొక్కలన్నీ బయటికి రానికుండా ఉండాలంటే నాలాంటి పిచ్చి నా కొడుకుని కెలక్కూడదు. అర్థమవుతుందా? ఆయనకి ఎవరో అచ్యుతరావుకి నాకు సంబంధం లేదు, ఆయనకి నాకు పరిచయం లేదు, ఆయన ఎవరో నాకు తెలీదు, నేను ఎవరో ముఖంగా ఆయనకి తెలీదు. ఈ రోజుకి ఈ రోజు వరకు మేమిద్దరం ఎదురుపడింది కూడా లేదు. నీలాంటి పనికి మాలిన ఎదవల వల్ల, ఎక్స్ట్రా నా కొడుకుల వల్ల అలాంటి తాలూకా వ్యక్తి బతుకు రోడ్డు మీద పడుతుంది. అర్థమైందా? నేను వీడియోలు చేస్తూనే ఉంటాను. ఏం పీక్కుంటా పీక్కో, ఏం పీక్కుంటారో పీక్కోండి. నాకు సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాల్సి ఉంటే మీరు ఏ మీటింగ్లకైతే, అంటే ఏ కార్యక్రమం అయితే అటెండ్ అవుతారో ఆ కార్యక్రమాలకి నేను వస్తాను, ఫ్రంట్ రోలో కూర్చుంటాను, వచ్చి మిమ్మల్ని పలకరిస్తాను, నేను పలానా అని చెప్తాను. ఎరా సుధీర్గా ఎక్స్ట్రాలు దొబ్బకండి, నువ్వు కానీ మిగతా వాళ్ళు కానీ. వినయ్ అంటే ఎవడు అంటే నేను చెప్తున్నా కదా, మురళీనగర్లో ఉంటా, నా గురించి అందరికీ తెలుసు. విశాఖపట్నంలో ఉన్న ప్రతి నా ఫోన్ నెంబర్ కావాలన్నా, నా డీటెయిల్స్ కావాలన్నా విశాఖపట్నంలో ఉన్న ప్రతి ఒక్క సినిమా దర్శకుడికి తెలుసు. మీ వెనకాతలు భజన చేసుకున్న చిన్న పెద్ద రిపోర్టర్లకి, జర్నలిస్ట్ కాదు రిపోర్టర్లకి కూడా తెలుసు. మనకి మీకు తెలియంది ఏంటి, ఇప్పుడు జర్నలిస్టులు మీ వెనకాల తిరిగేస్తున్నారు అనుకుంటున్నారు. ఒక ఆంధ్రజ్యోతి కానీ, ఒక ఈనాడు కానీ, ఒక సాక్షికి సంబంధించిన మెయిన్ లీడ్ పేపర్లు కానీ టీవీల ఛానల్ కానీ ఎవరు మన దగ్గరికి వస్తున్నారా? సో మనం బొక్కలు మన దగ్గర గుద్ద కింద 4 మచ్చలు పెట్టుకొని మన ఎక్స్ట్రా దుబ్బం అనుకోండి, రోడ్డు ఎక్కేస్తాం, ఇన్కమ్ ట్యాక్స్లు దాడులు జరుగుతాయి, బయటకు రానివ్వు, అక్కడ తాగవు కదా, చాలా వస్తాయి కదా. సో నన్ను కెలక్కండి, అర్థమవుతుందా బాబు అచ్యుతరావు గారు? మీకే నేను చెప్తా ఉన్నాను, ఇలాంటి పనికి మాలిన ఎదవల్ని ఎక్స్ట్రా చేయించుకునే ఎదవల్ని ఉంటే మీకే ప్రాబ్లము. మీ వెనకాల ఎలాంటి సుధీర్ లాంటి వాళ్ళు చాలామంది ఎదవలు ఉన్నారు, జాగ్రత్త చూసుకోండి.
మీ Karem Vinay Prakash, Kaagada.